నిన్న మా అల్లుంది పెళ్లి కదిరి నరసింహస్వామి టెంపుల్లో పెళ్ళి చేసుకుని ఈరోజు ఉదయం ఏడు నలభైకి పెళ్ళి చేసుకొని రిటర్న్ వచ్చాము ఈ సాయంకాలం ఐదున్నర ఆ టైంకి వచ్చి లోపలికి వచ్చి చూసేప్పుడు తాళం తాళం పగలగొట్టి ఉంది అంతా ఇంటినింద పశువు చల్లి గుళ్ళల్లో బట్టలు అన్నీ చెదా చెదలు చేసి పెట్టినారు బీరు మా ఇంటి హౌస్ ఓనరు బీరువా ఇక్కడే ఉండింది అది పలగొట్టినారు ప్లస్ మా దాని ఏమన్నా కబోర్డ్స్లో అక్క క్యాష్ పెట్టింది అది పెళ్ళికన్నీ తెచ్చి ఆ క్యాష్ ఉన్న కబోర్డు మొత్తం పలగొట్టేసి దాంట్లో ఉండేది ఏమో అన్ని కింద కింద వేసిపోయినారు క్యాష్ అయితే పోయిందని చెప్పగలం కానీ ఇంకా అంతకుమించి ఏమైనాయో చూడాల లోపల పోయి మొత్తం అంత పసుపు చల్లి పెట్టినారు మేము పోతే ఇంత ఇంకా ఎవరు పోలీసు వారు ఎవరికి ఇన్ఫార్మ్ చేశాము ఇంకా వాళ్ళు ఎవరు రాలేదు పసుపు చల్లి పెట్టినారు అంతా మేము పోతే పోవచ్చో పోకూడదు అని తెలియక మేము లోపలకి పోకుండా ఉన్నాము మేము ఫస్ట్ మేము ఏందబ్బా ఏదైనా ఎలకలు అట్లా పలగొడతాయి కదా ఏదైనా పసుపు గీన్నే పలగొట్టినకుంటే ఒక రూమ్లో చూసి రెండో రూమ్ పోతే అన్ని అన్ని రూమ్ల బీరు వాళ్ళు అన్నీ చేసినారు మహేశ్వరి నిన్న మా బాబుది పెళ్ళి ఉండింది కదిరిలో పెళ్ళికి వచ్చేసరికి అంత చెల్ల తాళం తీసేసి చెల్లా చెదర చేసేస్తున్నారు మా ఇంటి ఓనర్ వాళ్ళ కూడా ఉంది దాన్ని కూడా పలగొట్టేస్తున్నారు దాంట్లో ఏమిందో కూడా తెలియదు ఓకే క్యాష్ ఉండింది ఇంట్లో క్యాష్ పోయింది మీరు ఇంట్లో కూర్చొని అంతంతా అసలు పసుపు చల్లి బట్టలు అంతా గూట్లోంచి మొత్తం తీసేసినారు దేవుని కూడా చెల్లా చేరు చేసేసినారు అసలు ఏం అర్థమే కావడం లేదు ఏం జరిగిందో కూడా అర్థం కావడం లేదు ఈరోజు ఉదయం ఏడు నలభైకి జరిగినాయి తిరిగి వచ్చేసినాం మేము మూడై నాలుగున్నర అయింది అయింది వచ్చేసరికి తాళం తీసేసి ఉంటే అసలు ఫస్ట్ మా తమ్ముడు వచ్చి చూసినాడు ఏంది తాళం అంటే నేనేమైనా వేయకుండా పోయినా అని ఫీలింగ్ వచ్చింది నాకు కానీ కోసేసిన దాన్ని ఇంకా డబ్బు పోయిందని కన్ఫర్మ్గా చెప్పగలనే ఇంకా బంగారం అయితే లేదు బట్టలు అంతా చిరా చెదురు పోయేస్తారు ఉందో కూడా తెలియదు ఓనర్ బిరువాలో అది బీగం వేసి ఉన్నారు అది తీసేసినట్టున్నారు ఎట్లా తీసినారో కూడా తెలియదు అది